ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ అయింది ఈ వ్లాగ్. సో ఈరోజు సింపుల్ డిన్నర్ ఏంటి అంటే ఎగ్ ఫ్రై చేస్తున్నాను. కూరగాయలు ఏం లేవండి, కూరగాయలు తెచ్చుకోవాలి. ఇంకా అలా అని కూర చేసుకోకుండా ఉండలేం కదా, అందుకే వల్ల ఒక నాలుగు కోడిగుడ్లు తెచ్చేసుకొని ఒక నాలుగు ఎర్రగడ్డలు కోసి ఏపుడు చేసుకుంటున్నాను. అదేనండి ఇక్కడ వాళ్ళు ఎగ్ బుజ్జి అని అంటారు కదా, అలా అనమాట. సింపుల్గా చేస్తాను నేను. ఉల్లిపాయలు, పసుపు, ఇంకా ఉప్పు వేసి మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఎగ్గులు కొట్టి పోస్తాను. ఎగ్గులు కొట్టి పోయటానికి ముందు కాస్తంత కారం, ధనియాల పొడి కూడా వేసుకుంటాను. అంతే. ఎగ్గు కొట్టి పోసిన తర్వాత సిమ్లో ఉడికించుకోవాలి. అప్పుడే కూర అనేది టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువ కలపకండి, ఎక్కువ కలిపినా కూడా అదంతా ఏంది పొడుము పొడుము అయిపోతుంది. కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండాలంటే మీరు ఎక్కువ కలపకుండా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి చూపాను కదా, దానికి కాంబినేషన్గా చపాతీ చేసుకుంటున్నాను. ఎప్పుడన్నా లేజీ అనిపించినప్పుడు ఇక నేను చేసే కర్రీ ఇదే అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. మీ ఇంట్లో మీరు లేజీగా ఉన్నప్పుడు ఏ కర్రీ చేస్తారో కామెంట్ చేయండి. చపాతీ చూడారా ఎంత బాగా పొంగిందో.